హాయ్ అండి, welcome back to our channel Rushika creations. ఈరోజు మన వీడియో తాటి పండుతో చేసే తాటి బూరెలు, తాటి గారెలు కూడా ఎక్కువగా తాటి రొట్టెను కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ వీడియోలో అయితే తాటి బూరెలు, గారెలు చూసేద్దాం రండి. ఫ్రెష్గా పండిన తాటికాయలను అయితే తీసుకోవాలి. పైనున్న డొప్పను తీసేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా తాటికాయల్ని ఒక ప్లేట్లో కానీ నార్మల్గా నేలపైన కానీ ఈ రకంగా కొడితే తాటిపండు అనేది విడిపోతుంది. 3 పార్ట్లుగా అయితే విడుతుంది. దీనిలో 3 టెంకలుగా ఉంటాయి. ఇప్పుడు దీనిపైన ఉన్న పీచు మొత్తం తీసేసుకోవాలి. తాటిపండు గుజ్జు తీయడానికి కొంచెం టైం పడుతుంది, మిగిలిన ప్రాసెస్ అంతా సింపుల్గానే అయిపోతుంది. ఇప్పుడు తాటిపండు పైన పీచుని తీసేసి 2 టెంకల్ని కలిపి ఈ రకంగా కొట్టడం వల్ల మనకి తాటిపండు పైన ఉన్న గుజ్జు సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని తాటిపండు పైన గుజ్జు తీయడానికి ఇలా జల్లెడ లాంటి గిన్నె తీసుకుని తాటి టెంకను ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం రుద్దుతూ ఉంటే మనకు తాటి గుజ్జు అనేది ఈజీగా వస్తుంది. మీరు కావాలి అనుకుంటే క్యారెట్ తురిమే స్టాండ్తో కూడా ఈ రకంగా తాటి గుజ్జునైతే తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, తాటి గుజ్జు అనేది వచ్చేస్తుంది. ఓన్లీ పీచు మాత్రమే ఉండిపోతుంది. తాటిగుజ్జు మొత్తం తీసిన తర్వాత ఒక వేలుతో మనం రౌండ్గా తిప్పుతూ ఉంటే లోపల ఏమైనా పీచు అనేది ఉంటే మన చేతికి తగులుతుంది. చూస్తున్నారు కదా, ఇది ఉంటే మనకి నోటికి తినేటప్పుడు గారెల్లో కానీ బూరెల్లో కానీ తగులుతూ ఉంటుంది. సో మనం తాటి పీచుని మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. కొంచెం మందంగానే ఉండాలి అడుగు అనేది. దానిలోనికి మొత్తం తీసిన తాటి గుజ్జుని యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం యాడ్ చేస్తున్నాను. మొత్తం అన్నీ ఈక్వల్గానే ఉండాలి. నాకు ఇక్కడ తాటి గుజ్జు అనేది 1 కేజీ వరకు ఉంటుంది. సో నేను ఇక్కడ 1 కేజీ బెల్లం యాడ్ చేశాను. మీరు కావాలనుకుంటే ఒక గిన్నెతో కానీ కప్పుతో కానీ మెజర్ కూడా చేసుకోవచ్చు. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు తాటిగుజ్జు వస్తే మరొక కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసి బాగా మిక్స్ చేసిన తర్వాత కాసేపటికి ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. మనం మిక్స్ చేస్తూనే ఉండాలి, అడుగంటేస్తుంది. అందుకనే కొంచెం అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకుంటే అడుగంటడం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఇలా మిక్స్ చేస్తూనే ఉడకపెట్టుకోవాలి. ఈ రకంగా ఉడికించి వండుకోవడం వల్ల తాటి బూరెలు కానీ గారెలు కానీ మరికొన్ని రోజులు నిలువైతే ఉంటాయి. నార్మల్గా మనకి పచ్చి తాటి గారెలు, తాటి బూరెలు వండేస్తారు, అదంతా టేస్ట్గా ఉండదు, కొంచెం ఎగుటుగా అనిపిస్తుంది. ఈ రకంగా చేసుకోవడం వల్ల మంచి టేస్ట్గా ఉండిద్ది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఇలా బెల్లం మొత్తం కరిగే వరకు 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి కరాచీ రవ్వను యాడ్ చేసుకోవాలి. ఉప్మా రవ్వ, దీన్నే సూజీ రవ్వ అని కూడా పిలుస్తారు. ఇది కూడా నేను 1 కేజీ వరకు యాడ్ చేస్తున్నాను. మీకు రవ్వతో ఇష్టం లేదు అనుకుంటే రవ్వ ప్లేస్లో బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. తాటి బూరెలు కానీ గారెలు కానీ అన్నీ ఈక్వల్గానే ఉండాలి క్వాంటిటీ అనేది. ఒక కప్పు తాటి గుజ్జును తీసుకుంటే ఒక కప్పు బెల్లం, ఒక కప్పు సూజీ రవ్వను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఈ రకంగా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా రవ్వ మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టుకుంటే పిండి అనేది బాగా ఉక్కుతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని కొద్దిగా ఒక గిన్నెలోనికి సపరేట్ చేసుకోవాలి. తాటి బూరెల కోసం పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న బూరెల్లా తీసుకుని వేసేసుకోవడమే. ఇప్పుడు తాటి బూరెల కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా తాటి బూరెలను వేసేసుకోవడమే. తాటి బూరెలు మరీ పెద్దగా వేసుకుంటే పిండి అనేది సరిగా ఉడకదు, మెత్తగా ఉండిపోతుంది లోపల. సో చిన్న చిన్నగానే యాడ్ చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. తాటికాయలు ఎక్కువగా పల్లెటూరులో దొరుకుతాయి, సిటీస్లో అనేది కొంచెం కష్టంగానే ఉండిద్ది. ఒకవేళ మీకు ఎక్కడైనా తాటికాయ దొరికినప్పుడు ఈ రకంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒక్కసారి వండుకున్నారంటే మళ్ళీ మళ్ళీ వండుకుని తింటారు. చూస్తున్నారు కదా, మనం గరిటె పట్టి కూడా వెంటనే కదిపేయకూడదు, కొంచెం వేగిన తర్వాతే మనం కదుపుతూ ఉండాలి, లేదంటే బూర అనేది విడిపోతుంది. తాటిబూరలు వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇది కొంచెం డార్క్ కలర్లోనే వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. అప్పుడే మొత్తం బాగా ఉడుకుతుంది, లోపల కూడా మంచి టేస్ట్గా ఉండిద్ది. చూస్తున్నారు కదా, ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు తాటిబూరలను తీసేసుకోవడమే. ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్ది టేస్ట్ కూడా. 1 ఇయర్ తిన్నారంటే ఎవ్రీ ఇయర్ తాటికాయల కాలం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, అంత టేస్ట్ అయితే ఉండిద్ది. నూనె మొత్తం వాడిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు ఇదే పిండితో మనం గారెల్లా వేసుకోవచ్చు. వీటినే తాటిగారెలు అని అంటారు. తాటిగారెలు, తాటిబూరెలు, తాటి రొట్టెను కూడా వేసుకుంటారు. వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వెంటనే గరిటె పెట్టి తిప్పేయకుండా స్లోగా వేయించుకోవాలి, డార్క్ కలర్ వచ్చే వరకు. టేస్ట్గా ఉండిద్ది, ట్రై చేసి చూడండి. తాటి గారెలు కూడా రెడీ అయిపోయినాయి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో తాటి బూరెలు గారెలు అయితే రెడీ చేసేసుకున్నాం కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ అండ్ స్నాక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.